తాము అమరావతి నిర్మాణం ఆపేసి అడవి చేస్తే రాగానే ఏడాదిలోపే వరల్డ్ బ్యాంక్ నుండి ఏడీబీ వరకు కేంద్ర సహకారంతో ముళ్ల పొదలు తొలగించి మళ్ళీ పునర్నిర్మాణ శంకుస్థాపనను అంగరంగ వైభవంగా లక్షలాది మంది ప్రజల మధ్య ప్రధాని మోడీని ఆహ్వానించి అన్నీ చక్కదిద్ది పనులు ఊపందుకున్నాయని, చంద్రబాబు సర్కార్ రాజధాని నిర్మిస్తుంది అంటూ తెలుగు జాతీయ మీడియాలలో పతాక శీర్షికలు వెలుస్తున్న వేళ జగన్ నుండి ఒకటే ఆదేశం, అమరావతిపై దుమ్మెత్తిపోయండి, విమర్శల వేగం పెంచండి అని పిలుపు వచ్చింది. ఈ దిశానిర్దేశం వినగానే మైకుల ముందుకు దూకిన కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణరాజు లాంటి అమ్ముడు పోయే జర్నలిస్టులు, పాత్రికేయ వ్యభిచారులు తమ సాక్షి మీడియా గొట్టాల ద్వారా అమరావతిని వేశ్యల రాజధాని అంటూ పచ్చిగా దూషించారు. ఇది దేవతల రాజధాని అని పుండు మీద కారం లెక్కన కవించే వెట్టకారం జర్నలిజం మాటలు. చూసి రమ్మంటే కాల్చి వచ్చినట్లు బాల రాజులిద్దరూ అసలైన యజమాని మెప్పు కోసం న్యూట్రల్ స్టార్ట్ చేయకుండా గేరతో వేశ్యల రాజధాని వంటి మాటలతో గేర్లో స్టార్ట్ చేశారు. సాక్షితో పాటు వైకాపా మొత్తం యాక్సిడెంట్ పాలై పల్టీలు కొట్టింది. వంగమని చెప్తే పాకేదాకా పోవద్దనేది అందుకే పెద్దలు. ఊహించలా ఈ పరిణామాన్ని ఊహించలా అంటూ ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాసరావు కొత్త పల్లవి అందుకున్నాడు. బహుశా అమరావతిని అంత నీచంగా దూషించిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున ప్రజాగ్రహం, అరెస్టులు, కోర్టు మొట్టికాయలు వస్తాయని ఆయన ఊహించలేదేమో. అదే మరి కేవలం జగన్ రెడ్డి ఇచ్చే డబ్బుల వరకే ఊహించుకుని మిగతా పరిణామాలు ఊహించలేకపోతే ఇలాగే తిక్క కుదిరే పరిణామాలు ఎదురవుతాయని బాలరాజులకు బోధపడలేదు. వేశ్యల రాజధానిని మాట్లాడేటప్పుడు తమ నెత్తి మీద 70 వరకు వచ్చిన సీనియర్ సిటిజన్స్ అని మర్చిపోయి తాము కుర్ర బాలరాజులు అని బడా బడా నోట్ల కట్టలు వేస్తాడు జగన్ అనే వరకే ఊహించుకున్నారు. కట్టలు తెంచుకున్న మహిళల ఆగ్రహం ఊహించక ఎదురు దెబ్బలు తింటున్నారు. భావ ప్రకటన స్వేచ్ఛ అంటే ఏదో ఒక ప్రాంతాన్ని అక్కడ ప్రజలను ఇష్టం వచ్చినట్లు తిట్టేయడం అనుకుంటే చివరకు ఇలాగే ఊహించని అరెస్టులు, నిరసనలు, కోర్టుల కేసుల బారిన పడాలి. ప్రజాస్వామ్యం, చట్టం, న్యాయస్థానాల మీద నమ్మకం ఉండే నికార్సైన ఏ జర్నలిస్టు కూడా పరారవడు. పరారీలో ఉన్న కృష్ణరాజు తనది పడుపు పాత్రికేయ వృత్తి అని నిరూపించుకున్నాడు. అభివృద్ధిపై విషం కక్కుతున్న వైసీపీ కాలనాగులు. గత 5 ఏళ్ల నీచమైన అసమర్థ పాలన నుంచి రాష్ట్రం విముక్తి పొంది నేడు అభివృద్ధి శాంతి దిశగా వేగంగా పరుగులు పెడుతోంది.
కూటమి ప్రభుత్వ హయాంలో పోలవరం ప్రాజెక్టు వేగంగా పురోగమిస్తోంది. అమరావతి నిర్మాణం శరవేగంగా సాగుతోంది. రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షితమవుతున్నాయి. యువతకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతున్నాయి. నేరాలు నియంత్రణలో ఉన్నాయి. మహిళలు సురక్షితంగా జీవిస్తున్నారు. ఆర్థికంగా రాష్ట్రం బలోపేతమవుతోంది. కేంద్రం నుంచి సహకారం సమృద్ధిగా లభిస్తోంది. అన్ని రంగాల్లో రాష్ట్రం ముందంజలో ఉంది. అభివృద్ధి, ప్రశాంతం అనే పదాలు నచ్చని వైసీపీ ముఠా విష ప్రచారాలు చేస్తూ తన రాజకీయ పబ్బం గడుపుకుంటోంది. ప్రజలు ఓటు అనే ఆయుధంతో చెంపదెబ్బ కొట్టినా వైసీపీకి ఇంకా బుద్ధి రాలేదు. అవినీతి అక్రమార్జనతో పవిత్రమైన మీడియా రంగంలో కలుపు మొక్కలా సాక్షి మీడియా ఆవిర్భవించి అబద్ధాలే పరమావధిగా నీచపు రాతలు రాస్తోంది. తప్పుడు కథనాలు, అబద్ధపు ప్రచారాలను ప్రజల్లోకి పంపడమే సాక్షి ధ్యేయంగా పెట్టుకుని కూటమి ప్రభుత్వంపై విషం చిమ్ముతోంది. శవ రాజకీయమే నైజం, అబద్ధాలను నిజాలుగా సృష్టించడమే అజెండా, డబుల్ గేమ్ ఆడడమే పని, కుల చిచ్చులు రేపడమే ధ్యేయం. కూటమి ప్రభుత్వంపై విషం చిమ్మడమే వైసీపీ దినచర్యగా మారింది. రాష్ట్రంలో ఏదో జరిగిపోతోందంటూ నిత్యం అబద్ధాలతో విద్వేషాలు రెచ్చగొట్టేలా వార్తలను వండి వార్చడం సాక్షి పత్రిక యాజమాన్యానికి దినచర్యగా మారింది. వృద్ధులకు ఇస్తున్న పెన్షన్ల నుంచి రాష్ట్రానికి వస్తున్న లక్షల కోట్ల పెట్టుబడులపై కూడా నీచపు రాతలు రాస్తూ జర్నలిజం విలువలు దిగజారుస్తున్నారు. తన 5 ఏళ్ల అరాచక పాలనలో ఎన్సీఆర్బి ప్రకారం మహిళలపై 2 లక్షలకు పైగా నేరాలు నమోదైతే నేరస్తులను శిక్షించని జగన్ రెడ్డి తన విషపత్రికతో కూటమి ప్రభుత్వంపై విష ప్రచారం చేయడమే అజెండాగా వ్యవహరిస్తున్నాడు. తన 5 ఏళ్ల పాలనలో రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో వెనకబడేసిన జగన్ రెడ్డి గంజాయి, డ్రగ్స్, విషపూరిత మద్యంతో యువతను సైకోలుగా మార్చాడు. జగన్ రెడ్డి హయాంలో పెంచి పోషించిన గంజాయి, డ్రగ్స్, నాసిరకం మద్యం వల్ల మృగాళ్లుగా మారిన మగాళ్ళు మహిళలపై, చిన్నారులపై అగత్యాలకు పాల్పడుతుంటే ఆ పాపం జగన్ రెడ్డిదే. జగన్ రెడ్డి ఇంటి సమీపంలో ఎస్సీ యువతపై గ్యాంగ్ రేప్ జరిగితే నిందితుడు వెంకటరెడ్డిని 5 ఏళ్ల పాటు అరెస్ట్ చేయకుండా చోద్యం చూసి ఇప్పుడు మహిళల రక్షణ గురించి మాట్లాడుతున్నాడు. జగన్ రెడ్డికి అసలు అర్హత ఉందా? వైసీపీ హయాంలో ఆగస్టు 15వ తేదీన రమ్య అనే ఎస్సీ యువతని నడి రోడ్డుపై యువకుడు నరికి చంపినప్పుడు మాట్లాడలేదేం? ఎందుకు మాట్లాడలేదు? జగన్ రెడ్డి సొంత నియోజకవర్గంలో దళిత మహిళ నాగమ్మ అత్యాచారానికి గురైతే పట్టించుకోకపోగా ప్రశ్నించిన టీడీపీ దళిత నేతలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టించిన దుర్మార్గపు పాలన జగన్ రెడ్డిది.
జగన్ రెడ్డి పాలనలో రాజమండ్రిలో 16 ఏళ్ల బాలికపై 7 యువకులు 4 రోజుల పాటు అత్యాచారం, విశాఖలో ఎస్సీ బాలికపై 10 మంది మృగాళ్లు అత్యాచారం, నెల్లూరు జిల్లాలో విదేశీ యువతపై మగాళ్ల దాడి వంటి ఘటనలు, మైనారిటీ విద్యార్థిని మిస్బాని వేధించి ఆత్మహత్య చేసుకునేలా చేయడం, ఇటువంటి అమానుష ఘటనలు మహిళా భద్రత విషయంలో నిర్లక్ష్యం. మహిళా రక్షణ పట్ల వైసీపీ పార్టీ చిత్తశుద్ధి ఏ పార్టీదో తెలియజేస్తాయి. వైసీపీ పాలనలో మహిళలు, చిన్నారులపై జరిగిన దారుణాలపై నేషనల్ క్రైమ్ బ్యూరో 2023 వెల్లడించిన వాస్తవాలను చూస్తే మహిళా భద్రత విషయంలో జగన్ రెడ్డికి ఏ పార్టీ చిత్తశుద్ధి ఉందో కళ్లకు కడుతుంది. ఎన్సీఆర్బి ప్రకారం ఒక్క 2022లోనే మహిళలపై 25,500 నేరాలు జరిగాయి. 600 అత్యాచారాలు, 180 అత్యాచార యత్న ఘటనలు వెలుగు చూశాయి. వైసీపీ హయాంలో దళిత మహిళ హోంమంత్రిగా ఉన్న సమయంలోనే 248 మంది దళిత మహిళలపై తీవ్రమైన దాడులు జరగ్గా 58 మంది దళిత మైనర్లు అత్యాచారానికి గురి కావడం జగన్ రెడ్డి భద్రతా వైఫల్యానికి నిదర్శనం. జాతీయ స్థాయిలో మహిళలపై నేరాల రేటు 66.4% కాగా ఏపీలో జగన్ పాలనలో 96.2% నమోదు కావడం మహిళా భద్రతలో డొల్లతనాన్ని తెలియజేస్తోంది. వైసీపీ పాలనలో 30,200 మంది మహిళలు మిస్ అవటం మహిళా రక్షణలో జగన్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యాన్ని తెలియజేస్తోంది. సొంత చెల్లిని వ్యక్తిత్వ హననం చేస్తూ తన మోకతో తిట్టించిన దుర్మార్గుడు జగన్ రెడ్డి. పిన్నమ్మ తాళి తెంచిన నేరస్తులను కాపాడుతున్న సైకో జగన్ రెడ్డి. దళిత యువకుడు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి చిన్న వయసులో ఉన్న ఆయన భార్య తాళి తెంచిన నేరస్తుల్ని కాపాడుతున్న సైకో జగన్ రెడ్డి మహిళలకు ఏం న్యాయం చేస్తాడు? ఫుల్ టైం బెంగళూరులో గడుపుతూ పార్ట్ టైం రాజకీయాలు చేస్తున్న జగన్ రెడ్డిని ప్రజలు చీకొట్టిన తీరు మారడం లేదు, మార్చుకునే ప్రయత్నం కూడా చేయడం లేదు. అవినీతి అబద్ధాలకు పుట్టిన పత్రిక సాక్షి వైసీపీ కరపత్రం సాక్షి జర్నలిజం పేరుతో దారుణమైన అసత్యాలు ప్రచారం చేస్తోంది. విషయాలు ఏమాత్రం ఖరారు చేసుకోకుండా వార్త పేరుతో విషం చిమ్ముతోంది. అత్యాచారానికి గురైన బాధితురాలి గుర్తింపు అందరికీ తెలిసేలా చేసి జర్నలిజం సూత్రాలను కూడా ఉల్లంఘించింది. అత్యాచారం జరిగిన బాధితుల వివరాల పట్ల గోప్యత పాటించాలన్న కనీస ఇంగిత జ్ఞానం లేకుండా వైసీపీ మాజీ దట్టి MP Gorantla Madhav super 1, super 2, super 3 అని మానవత్వం లేకుండా అత్యాచార బాధితుల పేర్లను మీడియా ముందు బాహాటంగా చెప్పడాన్ని ఏమనాలి? తుచ్చ రాజకీయాల కోసం ఇంత నీచానికి పాల్పడటం అవసరమా జగన్ రెడ్డి? పరిటాలలో దళిత మైనర్ బాలికపై జరిగిన అత్యాచార ఘటనలో నిందితులలో ఇద్దరు వైసీపీ పార్టీ వారే. నిజాన్ని వక్రీకరించి విష ప్రచారం చేస్తున్న వైసీపీ పార్టీ మహిళా భద్రతే కూటమి ప్రభుత్వం లక్ష్యం.
పరిటాలలో దళిత మైనర్ బాలికపై జరిగిన అత్యాచార ఘటనలో నిందితుల్లో ఇద్దరు వైసీపీ పార్టీ వారే. నిజాన్ని వక్రీకరించి విషప్రచారం చేస్తోంది వైసీపీ పార్టీ. మహిళా భద్రతే కూటమి ప్రభుత్వం లక్ష్యంగా కూటమి ప్రభుత్వం మహిళా రక్షణకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తోంది. గడిచిన 5 ఏళ్లుగా మహిళలపై జరిగిన నేరాల తీరును పరిశీలిస్తే 2024లో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మహిళలు, చిన్నారులపై నేరాలు 10.76% తగ్గినట్లు గణాంకాలు చెబుతున్నాయి. 4988 మిస్సింగ్ కేసులను ఛేదించడం జరిగింది. 1565 మంది యువతులను కాపాడటం, నేరాలకు పాల్పడిన వారిపై కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం, నిందితులను అరెస్ట్ చేయడం వంటి చర్యలతో అత్యాచారాలు, కిడ్నాప్లు, వరకట్న సంబంధిత నేరాలు మరియు వేధింపులు గణనీయంగా తగ్గాయి. అనకాపల్లి జిల్లాలో బాలిక హత్య ఘటనలో నిందితుని పట్టుకోవడానికి 20 ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసింది కూటమి ప్రభుత్వం. శిక్షిస్తారన్న భయంతో నిందితుడు ఆత్మహత్య చేసుకున్నాడు. చీరాలలో యువతిపై అత్యాచారం, హత్య ఘటనపై చంద్రబాబు గారు డీజీపీతో స్వయంగా మాట్లాడటమే కాకుండా హోంమంత్రిని చీరాలకు పంపించారు. 48 గంటల్లో నిందితులను అరెస్ట్ చేశారు. పుంగనూరులో మృతి చెందిన అసియాను వెతకడం కోసం 12 పోలీసు బృందాలు, 2 డాగ్ స్క్వాడ్ బృందాలు 4 రోజుల పాటు గాలించాయి. ముగ్గురు నిందితులను అరెస్ట్ చేయడం జరిగింది. హోంమంత్రితో కూడిన ముగ్గురు మంత్రుల బృందం బాధిత కుటుంబాన్ని పరామర్శించింది. ముఖ్యమంత్రి గారు పాప తండ్రితో ఫోన్లో మాట్లాడి ధైర్యం చెప్పారు. సత్యసాయి జిల్లాలో జరిగిన అత్తా కోడళ్ల అత్యాచార ఘటనలో 6 నిందితులను అరెస్ట్ చేయడం జరిగింది. బద్వేల్లో ఇంటర్ విద్యార్థిని హత్య ఘటనలో నిందితులు విఘ్నేష్ని 24 గంటల్లోనే అరెస్ట్ చేయడం జరిగింది. అన్నమయ్య జిల్లాలో యువతపై యాసిడ్ దాడి ఘటనలో నిందితుడిని వెంటనే అరెస్ట్ చేశారు. ప్రభుత్వ ఖర్చుతో బాధితురాలికి మెరుగైన వైద్యం అందిస్తున్నారు. ఇటీవల కడప జిల్లాలో 3 ఏళ్ల బాలికపై అత్యాచారం హత్య కేసులో నిందితులు మహిళలపై, చిన్నారులపై దాడుల నియంత్రణ విషయంలో ప్రభుత్వం అవలంబిస్తున్న కఠిన వైఖరికి భయపడి ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. మహిళల భద్రత కోసం శక్తి యాప్తో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా 164 శక్తి టీంలను ఏర్పాటు చేసింది కూటమి ప్రభుత్వం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఫాస్ట్ ట్రాక్ కోర్టులను ఏర్పాటు చేసి నిర్ణీత సమయంలోనే నిందితులకు కఠిన శిక్షలు పడేలా చర్యలు తీసుకోవడానికి ఆదేశాలు ఇస్తున్నారు. కానీ జగన్ రెడ్డి వైసీపీ నేతలు మహిళలకు భద్రత లేదన్నట్టు అబద్ధపు ప్రచారం చేస్తున్నారు.